నీతిమంతునికి చాలా కష్టాలు వస్తూ ఉంటాయి అని బైబిలే చెప్తా ఉంది. కీర్తన గ్రంథం 34వ అధ్యాయం 19వ వాక్యంలో చూసినట్లయితే, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును. నీతిమంతులకు కష్టాలు ఎక్కువ వస్తాయి. అన్యాయము అక్రమము చేస్తూ మనుషులు బ్రతుకుతూ ఉంటారు కొంతమంది. వారి మీదకి అపాయములు ఎక్కువ రావు, వారికి చాలా తక్కువ వస్తాయి. అన్యాయం చేసే వ్యక్తి ఎటువైపైనా మాట్లాడగలుగుతాడు. కానీ నీతి న్యాయములు కలిగి జీవించే వ్యక్తి ఒకవైపే మాట్లాడతాడు, అది న్యాయం వైపు మాట్లాడతాడు. న్యాయంగా బ్రతకాలంటే లోకంలో మనిషికి చాలా కష్టాలు వస్తాయి. ఉద్యోగ విషయంలో కష్టాలు వస్తాయి, పిల్లల చదువు విషయంలో కష్టాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా సమాజంలో తిరుగుతున్నప్పుడు, బ్రతుకుతున్నప్పుడు కుటుంబాల వల్ల, బంధువుల వల్ల, స్నేహితుల వల్ల, ఇరుగు పొరుగు వారి వలన కూడా అనేకమైన కష్టాలు వస్తూ ఉంటాయి. అనేకమైన ఆపదలు కూడా నీతిమంతులకు కలుగుతాయి. నీతి న్యాయములు కలిగిన వ్యక్తిని ప్రజలు సహించలేరు. గనుక అతని మీదకి అనేకమైన బాధలు వస్తుంటాయి. వాక్య భాగంలో చూసినట్లయితే 6 బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు.